తదా వస్తు. విధి ధర్మము నిన్నంటబోతున్నది కాబట్టి ఆ ఈనాటి నుండి నీ విధి ధర్మము విముక్తి కలుగుగాక అన్నాడట. గురువు ఏమన్నాడు? నీకు ఈనాడు విముక్తి కలుగుగాక. ఏమంటున్నాడు? ఈనాడు నీకు విముక్తి కలుగుగాక. చివరక్షరాల్లో ఉన్న సారమేమిటి? ఈనాడు నీకు విముక్తి కలుగుగాక. ఆ సౌండ్ అన్న ఎక్కువ చేయి, దీంట్లో విముక్తి కలుగుగాక అన్నాడు. ఎవడికన్నాడు అది? శిష్యుడి కాదది. ఏమి తెలియని అజ్ఞానముతో చేయబడేటటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడికి
కలుగుగాక.
విముక్తి కలుగుగాక. గురువు వాక్, ఎందుకంటే గురువు వాక్ ఎటువంటి గొప్పది కదా అంటే ఏది తన నోటి నుండి చెప్పబడతాడో అది తప్పకుండా అనుభవించడం జరుగుతుంది అన్నాడు. దైవం ఏమన్నా అంటాడో లేదో కానీ గురువు మాత్రమే ఏదన్నా అన్నాడు అనుకో, అది తప్పకుండా తన వెంట తగులుతుంది అన్నాడు. ఏనాడికైనా, ఈనాడు కాకుండా ఏనాడికైనా గురువు నిన్నెందుకు విశదీకరింపబడి విషయాన్ని వశపరుచుకొని పశుపతి పాదాల దగ్గర పెడితే పశువుకే రీతి అయితే బోధించి పశువును నీ సన్నిధానంలో ఉంచుకొని సమకూర్చినవో అట్లే సమకూర్చుగాక అన్నాడట. గురువు కొండపోయి ఏమన్నాడు?
పశువుని సన్నిధానంలో ఉంచుకొని
ఇది ధర్మం. ఇది సతి ఎవరిని సమీకి సమీపిస్తుంది అంటే పతిని మాత్రమే సమీపిస్తుంది. పరపురుషులను ఎవరినైనా శమిస్తుందా? శమించదు, క్షమించదు కూడా. తనకి ఎన్నున్నా
పతియే దైవం. భక్తి కావాలి.
పతియే కావాలి. సా సతి ప్రాతిపత్యములోనుంటే పురుషుడు ఎటువంటి వాడైనా సరే శాపానికి అర్హుడైనటువంటి వాడే. ఒప్పుకోవచ్చా?
బ్యాటరీ పోయింది. అందుకే ఎప్పుడైనా పురుషుడు భయపడడానికి కారణం ఏమిటి కదా అని అంటే, తన భుజం మీద చేయి పెట్టి తన ఒంటి మీద చేయి తలిగిస్తే సతీ ఒక నిమిషం లోపల మళ్ళీ చూసి, మూర్ఖుడా నీకింత కూడా అర్థం కాలేనటువంటి పశువురా నువ్వు. ఏమంటుంది? నీకింత కూడా అర్థం కానటువంటి పశువురా నువ్వు అంటాదట. అది చాలదా? దానికంటే ఎక్కువ కావాలన్నా అని అడుగుతున్నా పురుషునికి.
ఆ మాట అంటే అయిపోతాడు. ఆ మాట కంటే అయిపోతాడు ఇంకా.
అంతకంటే సావు లేనటువంటి బతుకుతో బతుకుతున్నటువంటి పాపాత్కుని హృదయం ఎటువంటి ఎటువంటి విధంగా పాడైతుంది? రోజొక్కటి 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 పోయి చివరికి కుక్కలొల్లనటువంటి జీవితం గడుస్తుంది అన్నాడు. ఒప్పుకోవచ్చా? సృష్టిలో ఈ భయం ఒక్కటే స్త్రీలకు రక్షణ తప్ప మిగతా ఏమీ చేత కాదు స్త్రీకి అన్నాడు. అట్లా ఎట్లా తగ్గ స్వామీజీ? సృష్టి రక్షణ కల్పించింది, సృష్టిని కలుగజేసింది, సృష్టి కారణంలో నుండబడేటటువంటి మూలమును కూడా స్త్రీయే కదా అని చాలామంది వాడుకుంటాం. బ్రహ్మాది విష్ణు శివ సమోహనాంగము కలిపితే బ్రహ్మ విష్ణును అంతము చేసింది శివుడికి. ఇక నేనొక్కడనే పోతే సృష్టికి కారణం లేదు, సృష్టికి మూలం లేదు, సూత్రానికి ధర్మం లేదు అన్నాడు. శాస్త్రంలో ఈ విధంగా చెప్తున్నారు. కాబట్టి అవనిస్త్రకువామృతేన మధ్యే నారాయణ చరణ్యాసనాసికేశ్వరీశ్వలక్ష్మి కళాతేజస్వరూపే శక్తి పరమాత్మానంద స్వరూపిణి ప్రకాశిని అంటే ఆకాశవేణి శివుడితో ఈ విధంగా చెప్పిందంట. అయ్యా తస్మా జాగ్రత్త. మనమందరం తస్మా జాగ్రత్త అంటే ఈడోలో పంతులు చెప్పే తన దగ్గరున్న మూడో కన్ను పంచ వివరణంలో ఉన్నటువంటి శాస్త్ర తేజస్సంపన్నము కలితాంగవర్ణం కారణామృతం మనోతేజం పరమాత్మ స్వరూపం శివాయ గురవే నమః అనే సిద్ధిని కలుగజేసి ఆ మాత్రం నుండి వరం కోరుకొని అగ్నితో భస్మమును చేయబడే భాగ్యమును కలుగజేసినటువంటిదే పరమ పూజ్యుడు శివుడు. ఆ భస్మమే ఈరోజు పరమేశ్వరుని కర్పణ అన్నారు.
వాళ్ళిద్దరిని సంహరించింది. శివుణ్ణి ఒక్కడిని సంహరిస్తే సృష్టి లేదు కదా, ఉంటుందా? అందుకే సనాతుడు, సన్మోహితుడు, కరుణామృతుడు, కారణేశ్వరుడు, కైలాసపతి అన్నారు. అటువంటి పరమానందాన్ని గ్రహింపజేయబడినటువంటి యొక్క పరమ పూజ్యుని యొక్క తేజస్సంపన్నము ఎంత గొప్ప అయిందో మనమందరం తెలుసుకోవాల్సింది. ఆత్మబాంధవులారా, పరమ సంతోషాన్ని గ్రహించే ముందు పాప విముక్తిని కల్పించుకునే ప్రయత్నం చేసుకోవడం మంచిది అని నేను అంటాను. చేసుకోవచ్చా లేదా?
చేసుకోవాలి స్వామి, పాపం ఎక్కడికి
ఇటువంటి భాగ్యాన్ని నోచుకుందామనేటటువంటి తాపత్రయం ఉండాలా ఉండకూడదా అని అడుగుతా. నువ్వెంత నన్ను ప్రేమ చేయి, నీ సర్వము తీసుకుపోయి వానికి పెట్టు, సత్యం సత్యమే నాయనా, ఇదంతా అసత్యమే అన్నాడు అనుకో, మనకేం దొరుకుతుంది? ఇంకా మిడికవాడి ఏం దొరకనట్టే కదా. అందుకే ఏమైనా ఒక పుణ్యఫలం మనందరికీ లభించి ఆ ఫలితానికి మనమందరం అర్హులం కావాలనేటటువంటి ప్రయత్నం చేయడము మానవ ధర్మము, మానవత్వము, మర్యాద కారణం. మనమందరం అటువంటి సంభవాన్ని గ్రహించి సద్గుణాన్ని పొందాలని మీ అందరినీ కోరుకుంటూ నా వాణికి విరామిస్తాను. సద్గురునాథ భగవానికి జై.